నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈరోజు 2025 సెప్టెంబర్ మాసం 7వ తేదీ ఆదివారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు కుంభరాశిలో శతభిష నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. ఈరోజు ప్రత్యేక విశేషమైనది చంద్రగ్రహణం. అయితే ముందుగా మేషరాశి వీరికి ఈరోజు ఆదాయం, ఆరోగ్యం అయితే బాగానే ఉంటుంది. మిగతా అన్నింటా చాలా జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వీరికి ఈరోజు కొద్దిపాటి ఆందోళన ఉంటుంది. కుటుంబంలో అపార్థాలకి ఆస్కారం, మిగతా బాగానే ఉంది. మిథున రాశి ఈరోజు ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనేది, సంబంధాలలో జాగ్రత్తగా వ్యవహరించాలి. జాబులో సంతోషంగా ఉండదు. సామాజిక అవరోధాలు భాగస్వామి వల్ల కలిగేది ఉండొచ్చు. వాహనాలతో జాగ్రత్త. కర్కాటకం వీరికి ఈరోజు జీవిత భాగస్వామితో గందరగోళంగా ఉండేది సూచిస్తుంది. వృత్తిలో అనుకూలంగా ఉండబోదు ఈ వారంలో కూడా. మిగతా పర్లేదు కానీ వాహనాలతో జాగ్రత్త. సింహరాశి వీరికి ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది. దుబారా ఖర్చులు నివారించాలి. కుటుంబంలో సఖ్యత ఉంటుంది. అయితే జీవిత భాగస్వామితో గొడవలకి దిక్కండి. కన్యారాశి వీరికి ఈరోజు బాగానే ఉంటుంది. కాకపోతే ప్రేమలో వివాదాలు, విడిపోవడాలు, భాగస్వామికి మీకు మధ్య కొత్త వ్యక్తి వలన సమస్యల ఒత్తిడి ఉండేదానికి సూచనలు ఉన్నాయి. తులారాశి వీరు ఈరోజు కొద్దిపాటి దగ్గు, పిత్తాశయ లేదా కడుపుకు సంబంధించిన అనారోగ్యాలకి ఇబ్బంది పడేది సూచన. జీవిత భాగస్వామితో సఖ్యత అవసరం. వృశ్చిక రాశి వీరు ఈరోజు చాలా కేర్ఫుల్గా ఉండాలి అన్నింటా అని సూచన. అయితే కార్యాలయానికి సంబంధించి కొంత రిలీఫ్ ఉన్నా జీవిత భాగస్వామి అనారోగ్యం వలన ఆకస్మికంగా మీరు అనారోగ్యంకి గురి అయినా అవటం సూచిస్తున్నాయి. కేర్ఫుల్గా ఉండాలి. వాహనాలతో జాగ్రత్త వీరికి కూడా. ధనుస్సు రాశి ఈరోజు వీరికి అన్నింటా చాలా బాగానే ఉంటుంది. కొద్దిపాటి ఖర్చులు, ఉద్యోగ వ్యాపార వృత్తిలో కొద్దిపాటి ఇబ్బందులు, పనులకి ఆలస్యంకి సూచిస్తుంది. మకర రాశి ఈరోజు వీరికి కూడా అంతా బాగానే ఉంటుంది. కాకపోతే ఆదాయ వ్యయాలకి చాలా కేర్ఫుల్గా ఉండాలి. అనుకూలంగా లేదు. దొంగతనానికి ఆస్కారం ఉంది. మనీ పర్సు కోల్పోయేదానికి సూచన కాబట్టి. కుంభరాశి వీరికి ఈరోజు మానసిక ఆందోళన, ఉద్రేక భావాలకు గురి అయ్యేది ఉంటుంది. కుటుంబంలో కూడా గొడవలకు ఆస్కారం తప్ప మిగతా అంతా బాగానే ఉంది. మీనరాశి నిరాశ, నిస్పృహ గురి అయ్యే సూచనలు ఉన్నాయి. ఖర్చులు పెరిగేది, రుణబాధులకి అవకాశం ఎక్కువ. మానసిక సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తాయి ఈ విషయాలు కాబట్టి ఒత్తిడి ఉంటుంది. మిగతా సామాన్యం. ఈరోజు సూర్యారాధన, దుర్గామాత ఆరాధన, లక్ష్మీ అమ్మవారి ఆరాధన, రవి సూత్రాలు శ్రేయస్కరంగా ఉంటుంది. ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ముఖ్య సూచన ఏమంటే కనుక చంద్రగ్రహణం అందరికీ అశుభం కాదు. చంద్రదశలో రాహుదశ కానీ, రాహుదశలో చంద్ర అంతర్దశ కానీ జరుగుతున్న వారికి ఆ వారి జన్మ జాతకంలో ఇలాంటి పరిస్థితి ఉంటే వారికి ఎక్కువగా ఎఫెక్ట్ ఉండొచ్చు. సర్వేజనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it.